SPURTI INDIA NEWS కు స్వాగతం. బులెటిన్ లోకి వెళ్లే ముందు మన ఛానల్ ను ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోగలరు.
శ్రావణమాసపు పౌర్ణమికి ముందు శుక్రవారం జరుపుకునే వరలక్ష్మీ వ్రతాన్ని మహిళలు భక్తి శ్రద్ధలతో ఆచరించారు. శ్రీకాళహస్తీశ్వర ఆలయ ఆవరణలోని బ్రహ్మగుడి వద్ద శాస్త్రోక్తంగా వ్రత మహోత్సవం జరిగింది. ఈ సందర్భంగా లక్ష్మీదేవి విగ్రహాన్ని పుష్పాలు, ఆభరణాలతో సుందరంగా అలంకరించి వేదపండితుల మంత్రోచ్చారణల మధ్య పూజా కార్యక్రమాలు నిర్వహించారు. పట్టణంలోని మహిళలతో పాటు పరిసర గ్రామాల నుంచి వచ్చిన భక్తులు కూడా ఉత్సాహంగా పాల్గొన్నారు. మొత్తం 2000 మందికి పైగా మహిళలు వ్రతంలో భాగమయ్యారు. అర్చకులు శాస్త్రోక్త పూజలు, అభిషేకాలు జరిపి వరలక్ష్మీదేవిని సువాసన గంధాలు, పుష్పాలతో మహామంగళారతి చేశారు. ఈ కార్యక్రమంలో ఈవో బాపిరెడ్డి, ఆలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
కాళహస్తీశ్వర శివ కరోతు నిత్య కళ్యాణం కరుణావరుణాలయ. శ్రీ జ్ఞాన ప్రసూనాంబా సమేత శ్రీ కాళహస్తీశ్వర స్వామినే నమః. శ్రీ జ్ఞాన ప్రసూనాంబా సమేత శ్రీ కాళహస్తీశ్వర స్వామివారి యొక్క క్షేత్రమందు బ్రహ్మాలయం బ్రహ్మగుడి యందు శ్రీ ప్రతి సంవత్సరం లాగే వరలక్ష్మీదేవిని విశేషంగా కూడా ఇక్కడ వ్రతము ఆచరించడం జరుగుతుంది. ఈ శ్రావణ మాసములో పౌర్ణమి ముందుగా వచ్చే శుక్రవారం నాడు ఈ వరలక్ష్మీదేవిని పూజించిన ఎడల ఆ వరలక్ష్మీదేవి యొక్క ఆశీస్సుల చేత సకల సంపత్తులు కలిగి ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు కలుగుతాయి. కావున దీర్ఘ సుమంగళ్యత్వం కలుగుతుంది. కావున స్త్రీలందరూ కూడా ఈ వరలక్ష్మీదేవి వ్రతం రోజున వరలక్ష్మీదేవి యొక్క వ్రతము ఆచరించి అమ్మవారి యొక్క ఆశీస్సులు పొందవలసినదిగా కోరుచున్నది. అలాగే శ్రీ జ్ఞాన ప్రసూనాంబ సమేత శ్రీ కాళహస్తీశ్వర స్వామి వారి యొక్క అనుబంధాలయమైన బ్రహ్మాలయం ముందు బ్రహ్మగుడి యందు విశేషంగా కూడా సామూహిక వరలక్ష్మి వ్రతము నిర్వహించుతున్నది. భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో వచ్చి అమ్మవారిని ప్రార్థించి ఈ పూజ వరలక్ష్మీదేవి యొక్క వ్రతము ఆచరించి అమ్మవారి యొక్క ఆశీస్సులు పొందుతున్నారు. ఓం నమః శివాయ.